వెలుగు ఫౌండేషన్ ఆధ్వర్యంలో పేద ముస్లింలకు రంజాన్ తోఫాను పంపిణీ చేశారు. ఈ పంపిణీ కార్యక్రమంలో హీరో సుమన్ పాల్గొన్నారు. మనతో పాటు హీరో సుమన్ వారి మరిన్ని వివరాలు అడిగి తెలుసుకుందాం.
అందరూ కలిసి ఉంటే మనం ముందుకు వెళ్తాం. పిల్లల భవిష్యత్తు ముందు మీరు ఆలోచించండి. పిల్లలకి చదువు, ఉద్యోగం, పెళ్ళి అన్నీ సెట్ చేయాలి. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న విషయాలు గొడవ చేయకుండా మన అందరూ కలిసి ఉంటే మన అందరూ సంతోషంగా ఉండాలని నా ఆశ, అంతే.
పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నాయి. ఒకవైపు కాంగ్రెస్ పార్టీ ఒక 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 అంటే మతతత్వ పార్టీ అని చెప్పి కామెంట్స్ చేస్తుంది. బీజేపీ మాత్రం సెక్యులర్ మేము దేశాన్ని అభివృద్ధి చేస్తామని చెప్తున్నాం. మీరేం చెప్తారు?
వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు వేరే, ప్రజల అభిప్రాయాలు వేరే. నా లెక్క ప్రకారం ఈసారి బీజేపీ ఒక సిక్స్ టు ఎయిట్ సీట్స్ ఖచ్చితంగా వస్తాయి. కాంగ్రెస్ వస్తుంది, బీఆర్ఎస్ కూడా కొంచెం వస్తుంది అనమాట. ఎవరికి ఇష్టం వాళ్ళది. తప్పకుండా పొలిటికల్ అనాలిసిస్ వేరే, ఇది పొలిటికల్ అనాలిసిస్ అనమాట అండి. అంటే పార్టీలు మారుతున్నారు కాబట్టి ఇప్పుడు దాంట్లో గ్యారంటీ ఏమీ లేదు. ఈ మనస్తత్వాలు ఉన్న వాళ్ళు ఆ పార్టీకి వెళ్తున్నారు, అటు వాళ్ళు ఇటు వస్తున్నారు, సీటు కోసం అందరూ వెళ్తున్నారు. సో దీంట్లో జెన్యున్ ఎవరు అసలు ఎవరు అనేది తెలియట్లేదు. సో ఏదేమైనా ఇది నా అనాలిసిస్, పొలిటికల్ అనాలిసిస్. బీజేపీ ఒక సిక్స్ టు ఎయిట్ వస్తాయి, కాంగ్రెస్ డెఫినెట్లీ వస్తుంది, and B R S will be also there అనమాట.
అంటే దేశంలో ఏ పార్టీ వస్తే బాగుంటుంది?
సెక్యులరిజం అండి, ఎవరైనా సరే ఏ పార్టీ వచ్చినా సెక్యులరిజం ఫాలో చేయాలి, చెప్పి చెప్పింది చేయాలి, అంతేగాని సెక్యులరిజం చెప్పి ఇప్పుడు నేను చెప్పాను హిందూ, ముస్లిం, క్రిస్టియన్, సిక్, పార్సీ, జైన్ వీళ్ళు మెయిన్, వీళ్ళందరూ ఉండాలి, అందరికి న్యాయం జరగాలి, అందరికీ ఎంత ఉండాలో అంత రిజర్వేషన్, ప్రతి పార్టీ, ప్రతి మతం, ప్రతి కులానికి రిప్రజెంటేషన్స్ ఉండాలి, అందరూ హ్యాపీగా ఉండాలన్నమాట. Thank you.
మొత్తానికి దేశంలో సెక్యులరిజం పార్టీలు సెక్యులరిజం పార్టీలు అధికారంలోకి వస్తే దేశం అభివృద్ధి చెందుతుందని చెప్పి హీరో సుమన్ ఆయన మనోగతాన్ని వెల్లడించారు. కెమెరామెన్ ప్రేమ్తో శ్రీనివాస్, ఏ న్యూస్, మంచిర్యాల.